City India News Telugu, ఇది చీకటి వెలుగు.
అడిషనల్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రభుత్వంలోని పెద్దలు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతం నుంచి మినిస్టర్గా ఉన్న జూపల్లి కృష్ణారావు దృష్టికి తీసుకురావడం జరిగింది. కానీ ప్రభుత్వంలోని పెద్దలు నిమ్మకు నీరెత్తినట్టుండి సంబంధిత అధికారులను పిలిచి పనులు చేపట్టండి అని చెప్పడం లేదు, కాంట్రాక్టర్లను పిలవడం లేదు, పనులు స్టార్ట్ చేయడం లేదు. ఇక్కడ రోడ్డు విస్తరణలు, ఇల్లు కోల్పోయిన వాళ్ళు పక్కా ఇబ్బంది పడుతున్నారు. ఇది మెయిన్ రోడ్డు, పెబ్బేరు పట్టణానికి మెయిన్ రోడ్ ఇది, జిల్లా హెడ్ క్వార్టర్కి మెయిన్ రోడ్ ఇది. దీని మీద వేలాది మంది రోజు ప్రయాణం చేస్తారు. ఈ రోడ్డు గుంతలమయమై రోజు ఈ రోడ్డు మీద చాలా మంది కింద పడుతున్నారు, గాయాలవుతున్నాయి, యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఈ విషయాన్ని మేము పదే పదే అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా, అదేవిధంగా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ వాళ్ళు పట్టించుకుంటడం లేదు. కాబట్టి గత్యంతరం లేని పరిస్థితుల్లోనే ఈ రోజు మేము పాలకవర్గం సభ్యులమంతా గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈ రోజు రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. కాబట్టి మేము ప్రభుత్వంలోని పెద్దల్ని, అదేవిధంగా అధికారుల్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అన్ని నిధులు ఉన్నాయి, అన్నిటికీ నిధులు ఉన్నాయి. మీరు వెంటనే ఈ పనులను స్టార్ట్ చేయాలి, అధికారులను పిలవాలి. ఏదైనా ఉంటే సంబంధిత పాలకవర్గం ఏదైతే ఉన్నారో ఎమ్మెల్యే గారు అధికారులను పిలుచుకోండి, కాంట్రాక్టర్ని పిలుచుకొని వెంటనే పనులు స్టార్ట్ చేయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు కానీ పనులు స్టార్ట్ చేయకపోతే తదుపరి మేము మళ్ళీ మా కార్యాచరణ ముందుంచి ఈ రోడ్డు స్టార్ట్ అయ్యే వరకు అవసరమైతే రిలే నిరాహార దీక్షలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.